గంజాయి మత్తులో యూత్ డిఅడిక్షన్ సెంటర్లకు తీసుకొస్తున్న పేరెంట్స్, బానిసలవుతున్నోళ్లలో ఎక్కువ మంది స్టూడెంట్లే. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కు నెలకు పదుల సంఖ్యలో కేసులు, ప్రైవేట్ డిఅడిక్షన్ సెంటర్లకు వెళ్తున్నోళ్ళు వేలల్లోనే. చూస్తా ఉన్నారా? ఒకసారి గమనించండి. పేరెంట్స్ ఎవరన్నా చూస్తా ఉంటే ఒక్కసారి ఈ వార్తను గమనించండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి దయచేసి. ఈ గంజాయి మత్తులో ఉన్నది ఎక్కువ వరకు స్టూడెంట్సే. స్కూల్ దశ నుంచి ఇంటర్, డిగ్రీ వాళ్ళే ఈ గంజాయికి ఎక్కువ అలవాటు అవుతా ఉన్నారు. వాళ్ళను మరిపించడానికి ఆ గంజాయి నుంచి దాదాపుగా ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్న వాళ్ళు పదుల సంఖ్యలో ఉన్నారట. మరి ప్రైవేట్ డిఅడిక్షన్ సెంటర్లకు తీసుకెళ్లేటోళ్ళు వేలల్లోనే ఉన్నారట. అంటే ఎంత దారుణంగా తయారైంది రోజులు. telangana లో గంజాయి అనేది ఎంత ప్రభావం చూపుతుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మీ పిల్లల్ని కంట కనిపెట్టకపోతే వాళ్ళ భవిష్యత్తు తీవ్ర అన్యాయం జరగబోతా ఉన్నది. telangana లో గంజాయి కానీ మద్యం కానీ ఏరులై వారుతా ఉన్నది. ఎక్కడ పడితే అక్కడనే గంజాయి దొరుకుతా ఉన్నది, మద్యం విచ్చలవిడిగా దొరుకుతా ఉన్నది. ప్రభుత్వం నిన్న ఎవరైతే ఈ చిన్నారిపై జరిగిన ఘటనపై మంత్రులు వెళ్ళి అక్కడ పరిశీలించారో, ఘటన స్థలాన్ని అక్కడ వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉన్నారో, వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ మద్యం కానీ ఈ గంజాయి కానీ ఎక్కువైపోతా ఉన్నది, దాని వల్లనే ఇలాంటి ఘోరాలు జరుగుతూ ఉన్నాయి, దీన్ని ఖచ్చితంగా నిర్మూలించే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి అక్కడ మంత్రులు శ్రీధర్ బాబు కానీ సీతక్క కానీ మాట్లాడడం జరిగింది. ఈ 10 సంవత్సరాల్లో telangana లో విపరీతమైన మత్తు పెరిగింది, విచ్చలవిడిగా మద్యం దొరుకుతుంది, గల్లీకొక బెల్ట్ షాప్ తయారైంది, చిన్న పిల్లల్ని ఎరగా వేస్తా ఉన్నారు ఈ గంజాయి ముఠ. ప్రభుత్వ స్కూల్లో కానీ కాలేజీల వద్ద పిల్లలకి ఎరగా వేస్తా ఉన్నారు, చాక్లెట్ల రూపంలో కానీ ఇంకొక పిల్లలతో మచ్చిక చేసుకొని వాళ్ళని అలవాటు చేసుకొని పెద్ద ముఠ రాకెట్ ముఠా కూడా నడిపిస్తా ఉన్నది, సెక్స్ ముఠా. సో పేరెంట్స్ ఆలోచించండి, పిల్లల్ని ఖచ్చితంగా ఒక కన్ను వేసి కనిపెడతా ఉండండి. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఎటు పోతా ఉన్నారు, ఏం తీసుకుంటా ఉన్నారు ఖచ్చితంగా కనిపెట్టండి. వాళ్ళ భవిష్యత్తు నాశనం అయ్యే పరిస్థితులు కనబడతా ఉన్నాయి telangana లో. యువత మత్తుకు బానిస అవుతున్నారు. ఆల్కహాల్, సిగరెట్స్ తో మొదలుపెట్టి చివరకు గంజాయి, డ్రగ్స్ కు కూడా అడిక్ట్ అవుతున్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో గంజాయికి బానిస అవుతున్న వాళ్ళలో సంఖ్య పెరుగుతున్నది. స్కూళ్ళు, కాలేజీలు అడ్డగా గంజాయికి మాఫియా విస్తరించడంతో బాధితుల్లో ఎక్కువ మంది స్టూడెంట్లే ఉంటున్నారు. ఈ క్రమంలో కొందరు పేరెంట్స్ వాళ్ళను గుర్తించి డిఅడిక్షన్ సెంటర్లకు తీసుకొస్తున్నారు. హైదరాబాద్ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లోని డిఅడిక్షన్ సెంటర్ కు రోజు పదుల సంఖ్యలో బాధితులు వస్తున్నారు. ఇక ప్రైవేట్ డిఅడిక్షన్ సెంటర్లలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ సంఖ్య వేలలోనే ఉంటుందని తెలుస్తున్నది. మరోవైపు యువత కేవలం గంజాయికి మాత్రమే కాకుండా ఓపియాడ్, బెంజో డయాజిఫైన్ లాంటి నిద్ర మాత్రలు, పెయిన్ కిల్లర్ కు అడిక్ట్ అవుతున్నారు. కొందరిని పేరెంట్స్ గుర్తించి ట్రీట్మెంట్ ఇప్పిస్తుండగా మరికొందరు మత్తులో ఊగుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఫీల్ అవుతూ అడిక్ట్. హైదరాబాద్ లో గుర్తింపు ఉన్నవి లేనివి కలిపి 100కు పైగా డిఅడిక్షన్ సెంటర్లు ఉన్నాయి. డిఅడిక్షన్ సెంటర్లు విడిగిపోయినాయి. ఏంటంటే ఈ మత్తు నుంచి దాన్ని తప్పించడానికి, వాళ్ళను మార్చడానికి ఈ డిఅడిక్షన్ సెంటర్లు అనేటివి పెరిగిపోయినవట. అంటే ఉన్నవి లేనివి, గుర్తింపునే గుర్తింపు లేనివి వెళ్తే దాదాపుగా 100కు పైననే హైదరాబాద్లోనే ఉన్నాయట. వీటి దగ్గరికి దాదాపు వేలాది మంది వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల్ని తీసుకొని పేరెంట్స్ వెళ్తా ఉన్నారు మరి ఆ అలవాట్ల నుంచి దూరం తీసుకురావడానికి. అంటే ఎంత ప్రమాదంలో ఉన్నది యువత, ఎంత ప్రమాదంలో ఉన్నారు ఇప్పుడు students. పేరెంట్స్ సీరియస్గా తీసుకోవాలా? వాళ్ళ చదువుతున్న చదువులతో పాటు వాళ్ళకున్న అలవాట్లు ఏమున్నాయి, ఎవరితో తిరుగుతున్నారు, ఎటు పోతా ఉన్నారు అనేది ఖచ్చితంగా మీరు పర్యవేక్షించాల్సిన అవసరం కనబడతా ఉన్నది. లేకపోతే వాళ్ళ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయేలా కనబడతా ఉన్నది. 10 ఏళ్లలో విపరీతంగా పెరిగిపోయింది ganjai కానీ, ఈ బెల్ట్ షాపులు కానీ, ఈ మత్తు కానీ. మెల్లగా సిగరెట్తో అలవాటై, మద్యంతో అలవాటై ganjai డ్రగ్స్ వరకు వెళ్ళి చంపుకునేదాకా పోతున్నాయి. కొట్లాటలు కూడా జరుగుతున్నాయి, గొడవలు కూడా, ఘర్షణలకు కూడా పాల్పడతా ఉన్నారు వాళ్ళు. ఒకవేళ పేరెంట్స్ చెప్తే పేరెంట్స్ మీదకి మర్రబడేట వాళ్ళు ఉన్నారు, కొట్టేటోళ్ళు ఉన్నారు, చంపిన వాళ్ళు కూడా ఉన్నారు మందలిస్తే. సో దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. పేరెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే పిల్లల్ని కొంచెం అదుపులో పెట్టుకోండి. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనేది ఒకసారి మీరు వాళ్ళను ఒక కన్నేసి పెట్టండి.